Manoranjani News, ప్రతినిత్యం ప్రజల పక్షం.
కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం మరోసారి వీధుల్లోకి దిగారు కార్మిక సంఘాలు. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను తీవ్రంగా ఖండిస్తూ సీఐటీయూ ఆధ్వర్యంలో కీసర మండల పరిధిలో ఘనమైన నిరసన కార్యక్రమం జరిగింది. నాగారం సర్కిల్ పరిధిలోని గోధుమకుంట, కరీంగూడ, రాంపల్లి, దాయార, దమ్మాయిగూడ ప్రాంతాల్లో ర్యాలీలు నిర్వహించి అనంతరం మున్సిపల్ కార్యాలయాల వద్ద ధర్నాలు చేపట్టారు. ఈ సందర్భంగా సీఐటీయూ మండల కార్యదర్శి బంగారు నరసింహరావు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్మికులను బానిసలుగా మార్చే నాలుగు లేబర్ కోడ్స్ ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే కనీస వేతనాన్ని ఇరవై ఆరు వేల రూపాయలకు పెంచి అమలు చేయాలని, ఉద్యోగ భద్రత, ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసే కేంద్ర కుట్రలను తిప్పికొట్టేందుకు దేశవ్యాప్తంగా నిరసనలు కొనసాగుతాయని ఆయన పేర్కొన్నారు. నల్ల బ్యాడ్జ్లతో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళం విప్పిన కార్మికులు ఐక్యతే తమ బలమని నినాదించారు. ఈ కార్యక్రమంలో సీఐటీయూ మండల నాయకులు చింతకింది అశోక్, వివిధ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ల నాయకులు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం నల్ల బ్యాడ్జ్లతో కూడిన గళం కీసర వీధిలో మార్మోగింది. కీసర నుంచి Manoranjani తెలుగు టైమ్స్ ప్రత్యేక నివేదిక.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలి, రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలి, రద్దు చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, ఇవ్వాలి.
ధర్నా ధర్నా
కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేయాలి, చేయాలి.
ధర్నా చేస్తుర్రు ఈడ.
మున్సిపల్ వర్కర్స్ అందరూ పర్మనెంట్ చేయాలి, చేయాలి.
ఏమో.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
ఆ.
వర్ధిల్లాలి దమ్మాయిగూడ మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి దమ్మాయిగూడ మున్సిపల్ కార్మికుల ఐక్యత,
ఆ.
వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలి, రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలి, రద్దు చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి, చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు రూపాయలు ఇవ్వాలి, ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, ఇవ్వాలి. కార్మికులందరికీ పర్మనెంట్ చేయాలి, చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, ఇవ్వాలి. నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలి, రద్దు చేయాలి.
మాట్లాడు, ఒక మాట మాట్లాడు, మాట్లాడు.
నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలి, రద్దు చేయాలి.